నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 25. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వెంకట్ ప్లీజ్ ఆగు, వెనకే నడుచుకుంటూ వస్తోంది ఆ అమ్మాయి. వెంకట్ తన మాట వినకుండా ఫాస్ట్గా నడుస్తున్నాడు. పరిగెత్తుకుంటూ వచ్చి వెంకట్ ముందు నుంచుంది. ఆ అమ్మాయిని తప్పుకుంటూ ముందుకు నడుస్తున్నాడు వెంకట్. అయినా మళ్ళీ వెంకట్ దారికి అడ్డుగా నిలబడింది. పక్కకు తప్పుకుందామని చూస్తే తప్పుకోనివ్వట్లేదు. వెంకట్ చూపులు వాడిగా కోపంగా ఉన్నాయి. ఎన్ని రోజులైంది వెంకట్ నిన్ను చూసి, ఎలా ఉన్నావు? ఎవరు నువ్వు? అడ్డు తప్పుకో, చిరాకుగా అన్నాడు వెంకట్. ఏంటి, నేనెవరో నీకు తెలీదా? తెలీదు. లే, పక్కకు తప్పుకో, తోసేశాడు ఆ అమ్మాయిని. తుల్లి పడిపోతూ పంటి బిగువున ఆపుకుని ఫాస్టుగా ముందుకు నడుస్తున్న వెంకట్ వెనకాలే వచ్చి వెంకట్ చెయ్యి పట్టుకుని, ఎందుకు వెంకట్ అబద్ధమాడుతున్నావు? నేనెవరో నీకు తెలియదు? తెలియకపోతే ఒక ఆడపిల్లతో ఎందుకు ఇంత కోపంగా బిహేవ్ చేస్తావు? నీ కోపం నాకు తెలియజేస్తోంది నన్ను నువ్వు ఇంకా మర్చిపోలేదు అని. అయినా ఎలా మర్చిపోతావు? తొలి ప్రేమ. షటప్! అసలు నీకేం కావాలి? ఎందుకు నన్ను విసిగిస్తున్నావు? అడ్డు తప్పుకో, చిరాకుగా కోపంగా మాట్లాడుతున్నాడు వెంకట్. వెంకట్, నీకు నేను నిజంగా గుర్తులేనా? నువ్వు ఇక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేయకు, నన్ను వెళ్ళని. ఆడపిల్లని కొట్టాను అన్న బాధ నాకు మిగల్చకు, అడ్డు తప్పుకో అన్నాడు వెంకట్. వెంకట్, నీతో నేను మాట్లాడాలనుకుంటున్నాను. అలా ఎలా అవాయిడ్ చేయగలుగుతున్నావు నన్ను? చాలా రోజుల తర్వాత ఎవరైనా కలిస్తే ముఖపరిచయం ఉంటేనే పలకరిస్తాము కదా. అలాంటిది మనిద్దరి మధ్య ప్రేమ అనే రిలేషన్ ఉంది, మర్చిపోయావా? చూడు, ఇంకొకసారి ప్రేమ అనే మాట నీ నోట్లో నుంచి వచ్చిందో చంపేస్తాను. నీకు నాకు మధ్య ఏదీ లేదు. ప్రేమ అంటే ఒక పవిత్రమైన బంధం. దానిని అవహేళన చేసిన నీకు ఆ మాట పలికే రైట్స్ కూడా లేవు. అయినా నాతో నీకు ఎప్పుడో రిలేషన్ బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు నాతో కొత్తగా ఏం మాట్లాడాలి? వెంకట్, అప్పుడు నాకు నీ ప్రేమ విలువ తెలియదు. కావాలనుకుంటే నేనిప్పుడు నీ జీవితంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నాను. చూడు, నీలాగా మనుషులతో ఆడుకోవడం నాకు రాదు. నాకు ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయ్యింది. అయినా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మనిషివేనా? లోపల మీ ఆయన చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు. కొంచెమైనా బాధ లేకుండా నువ్వు నాతో ఇలా మాట్లాడుతున్నావు? క్యారెక్టర్లెస్ ఫెలో, కోపంగా అన్నాడు వెంకట్.
వెంకట్ ప్లీజ్ 5 మినిట్స్ మాట్లాడు. వెళ్తున్న వెంకట్ చేతిని పట్టుకుంది. Don't touch me గట్టిగా అరిచి ఆ అమ్మాయి చేతిని విదిలించుకుని, చంపేస్తానేమనుకున్నావు నా గురించి, నీ లిమిట్స్లో నువ్వుండు అంటూ కోపంగా ముందుకు వెళ్ళాడు. ఆ అమ్మాయి కళ్ళల్లో కన్నీళ్లు చూస్తూనే వెంకట్ కారు ఎక్కడం, ముందుకు వెళ్ళిపోవడం జరిగిపోయింది. చూస్తాను చూస్తాను వెంకట్, నువ్వు నన్ను కాదంటావా? నా నుంచి ఎలా తప్పించుకోగలవో నేను చూస్తాను. ఇప్పుడు నాకు పెళ్ళయింది, అదే కదా నీ ప్రాబ్లం. నువ్వు కూడా పెళ్లి చేసుకో, ఆ అమ్మాయితో బాగా ఎంజాయ్ చేయి. నువ్వు కూడా అప్పుడు సెకండ్ హ్యాండ్వే కదా. అప్పుడు నీ లైఫ్లోకి వస్తాను, అప్పుడు నీకు అభ్యంతరం ఉండదనుకుంటా కదా మనసులో అనుకుంటూ ప్రతీకారంతో వెళ్తున్న కారు వైపు చూస్తోంది. బాగా సంపాదిస్తున్నట్లున్నాడు, లగ్జరీగా గడుపుతున్నాడు లైఫ్ని. ఆ కారు వాల్యూ అట్లీస్ట్ ఒక 15 lakhs ఉంటుంది కదా. ఎలా ఇంత రిచ్గా ఎలా మారాడు వెంకట్? ముందే తెలిసి ఉంటే అతని చెయ్యి వదిలిపెట్టేదాన్ని కాదు. అమల, విద్యాధర్, వెంకట్, వినయ్ అందరూ ఇంటికి చేరుకున్నారు. అమ్మయ్యా వచ్చారా? మీరు వచ్చే వరకు గుండెలు గుప్పెట్లో పెట్టుకుని కూర్చున్నాను చేతికర్ర సహాయంతో ముందుకు వస్తూ అంది అలివేలు. అయ్యో అత్తయ్య గారు నిద్రపోలేదా? నైట్ అంతా అలాగే కూర్చున్నారా? దగ్గరికి వస్తూ అంది అమల. నీకేమయ్యిందోనని భయంగా ఉంది. ఏం నిద్ర వస్తుంది నాకు? నా మొహం కోడల్ని ఆప్యాయంగా తడుముకుంటూ మాట్లాడుతోంది. ఒరే విజ్జుగా అంటూ విద్యాధర్ని దగ్గరికి పిలిచి కౌగులించుకుంది. వెంకట్ వైపు ప్రేమగా చూస్తూ, నా ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్లు చల్లగా ఉండాలిరా మీరంతా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. అబ్బా నానమ్మ, ఇప్పుడు సెంటిమెంట్ సీన్ పెట్టకు. ఏమైంది ఇప్పుడు? అందరం ఇంటికి వచ్చేసాం కదా, పద లోపలికి అన్నాడు వినయ్. వెంకట్ మనసు మనసులో లేదు, పిచ్చెక్కినట్టు అనిపిస్తోంది. గతమంతా కళ్ళ ముందు తిరుగుతోంది. ఎవరితో ఏమీ మాట్లాడకుండా ఆలోచిస్తూ తన రూంలోకి వెళ్ళిపోయి హుస్సేన్కి కాల్ చేశాడు. ఏరా ఇంత ఉదయాన్నే కాల్ చేశావు? అడిగాడు హుసేన్. అర్జెంటుగా నీతో మాట్లాడాలి. ఎక్కడున్నావు? ఇంట్లోనే ఉన్నావా? ఏంట్రా ఏమైంది? ఏం మాట్లాడాలి? నేను మీ ఇంటికి వస్తాను, అక్కడికి వచ్చి మాట్లాడతాను. సరేరా అమ్మా, ఇప్పుడే వస్తాను అంటూ వెంకట్ బైక్ కీస్ తీసుకుని బయటకు వెళ్ళాడు. ఆగరా, కాఫీ పెడుతున్నాను, తాగి వెళ్దువు గాని అంది అమల వెళ్తున్న వెంకట్ వైపు చూస్తూ. వద్దమ్మా, చిన్న పని ఉంది, వెంటనే వచ్చేస్తాను అంటూ బైక్ స్టార్ట్ చేసి హుసేన్ ఇంటి వైపు బైక్ డ్రైవ్ చేస్తున్నాడు వెంకట్. 15 మినిట్స్ తర్వాత హుసేన్ ఇంటి ముందు బైక్ పార్క్ చేసి కాలింగ్ బెల్ ప్రెస్ చేశాడు. నమస్తే భాయిజాన్ నవ్వుతూ తలుపు తీసింది సమీరా. హాయ్ సమీరా, వాడు లేవలేదా ఇంకా? లేచాడు భయ్యా, బయటియే అంటూ కుర్చీ వైపు చూపించింది. వెంకట్ కుర్చీలో కూర్చుని ఆలోచిస్తున్నాడు.
హుసేన్ లోపల నుంచి వస్తూ సమీరా గరం చాయ్ దేదో జల్దీ ఆవో అంటూ వచ్చి వెంకట్ ముందు కూర్చున్నాడు. ఏంట్రా ఏం మాట్లాడాలి అంటూ. పర్సనల్గా మాట్లాడాలిరా. ఇక్కడ నువ్వు నేను తప్ప ఎవరు ఉన్నాం చెప్పు. చెల్లెమ్మ ఇటు వస్తే దాని మొహం, నీ తెలుగు దానికి అర్థం కాదు కానీ చెప్పు. ఈరోజు హాస్పిటల్లో స్టెల్లాని చూశాను. ఎవరి గురించి మాట్లాడుతున్నావురా? Stella you mean? అవును తనే. కనిపించిందా? దానికే ఇలా అయిపోతే ఎలా? మనకిష్టం లేని వాళ్ళు మన జీవితంలో చాలాసార్లు ఎదురవుతారు. పట్టించుకుంటే ఎలాగరా? నేను పట్టించుకోకుండా వచ్చేశాను. కానీ అది నా వెంట పడింది. నేను తనని పక్కకు తోసేశాను. అయినా వదలకుండా నా వెంట వచ్చింది. ఏంటో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతోంది. వెంకట్ నీ జీవితంలోకి నేను వస్తాను అంటూ ఏదేదో మాట్లాడుతోంది. అవునా? లాగిపెట్టి ఒకటి కొట్టకపోయావా? కొడదామని అనిపించింది. కానీ దాన్ని టచ్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు. వాళ్ళ ఆయన ఐసీయూలో కొన ప్రాణాలతో కొట్టుకుంటుంటే నాతో ఇది బయట ప్రేమ మాటలు మాట్లాడుతోంది. క్యారెక్టర్ లేదురా దానికి. ఇప్పటికీ కూడా నీకు ఒక క్లారిటీ రాలేదా? ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసు. ఇది చెప్పడానికి ఇంత ఎర్లీ మార్నింగ్ వచ్చావా? కాదురా, ఇంకొక విషయం ఉంది. ఇంకొకటి ఏంటి? స్టెల్లా గురించి శ్రద్ధకి క్లియర్గా చెప్పాలి అనుకుంటున్నాను. ఆల్రెడీ నువ్వు లవ్ ఫెయిల్యూర్ అని చెల్లికి ఎప్పుడో తెలుసు కదరా. దానికి మొత్తం తెలియదు. పెళ్ళైన తర్వాత మా మధ్య మనస్పర్ధలు వస్తే నేను తట్టుకోలేనురా. జరిగింది మొత్తం క్లారిటీగా చెప్పాలి అనుకుంటున్నాను అంటూ ఒక 15 మినిట్స్ హుసేన్తో వెంకట్ ఏదో మాట్లాడుతున్నాడు. ఏరా నీకేమైనా మైండ్ దొబ్బిందా? 2 రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఏం మాట్లాడుతున్నావు? ఇదంతా అవసరం లేదు, నోరు మూసుకుని కూర్చో. అది కాదురా, ఈ విషయం ఎప్పటికైనా శ్రద్ధకి తెలిస్తే నన్ను ఎలా చూస్తుంది? ఎలా తెలుస్తుంది బే, నువ్వు చెప్తావా? ఇంకా ఎక్కువ మాట్లాడకు. లైఫ్లో సెటిల్ అవుతున్నావు, బ్రైట్ ఫ్యూచర్ ఉంది, స్పాయిల్ చేసుకోవద్దు. ఇంకేమైనా మాట్లాడావంటే నా మీద ఒట్టే అన్నాడు హుసేన్. వెంకట్ తిరిగి ఏదో మాట్లాడే లోపే సమీరా టీ తీసుకుని వచ్చింది. ఇద్దరికీ వేడివేడి టీ ఇచ్చి తాను టీ తీసుకుని పక్కన కూర్చుంది. బాయిజాన్ షాదీ హంగామా షురూ హోగయా? నవ్వుతూ అడిగింది. అవును సమీరా, బాగా హడావుడిగా ఉంది. వెంకట్ చిన్న నవ్వు నవ్వుతూ టీ తాగుతున్నాడు. హుసేన్ మాట్లాడిన తర్వాత కూడా వెంకట్ ఏదో ఆలోచిస్తూనే ఉన్నాడు. ఒరేయ్ ఎక్కువగా ఆలోచించకు, నా మాట విను, పద నేను నీతో వస్తాను అంటూ షర్టు వేసుకుని బయలుదేరాడు హుసేన్. ఆల్మోస్ట్ పెళ్లి పిలుపులు అన్నీ అయిపోయాయిరా, ఇంకా రేపొక్కరోజు, ఎల్లుండి నీ పెళ్ళి. హుసేన్ మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ వెంకట్ ఆలోచిస్తున్నాడు. ఒరేయ్ ఏంట్రా ఏమీ మాట్లాడవు? ఏమీ లేదురా, చిన్నీని మా ఇంటికి తీసుకురావాలి.
ఓకే, ఇప్పుడు వెళ్దామా? అమ్మ ఆల్రెడీ వినయ్ని పంపించింది. ఈ పాటికి చిన్ని వచ్చేసే ఉంటుంది. ఏదో గిల్టీగా అనిపిస్తోంది, తప్పు చేస్తున్నట్లుగా ఉంది. ఒరేయ్, ఇంక నువ్వు నోరు మూస్తావా ముయ్యవా? ఏమిటి ఈ గోల? పెళ్ళి 2 రోజుల్లోకి వచ్చేసింది. పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యమాక. అయినా ఇలాంటివన్నీ ఈ రోజుల్లో మామూలే అంటూ కేకలు వేశాడు హుసేన్. హుసేన్ బ్రెయిన్ వాష్ చేయడంతో వెంకట్ కొంచెం సైలెంట్ అయ్యాడు. వెంకట్, హుసేన్ ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. పెళ్లి హడావిడి మొదలయ్యింది. శ్రద్ధ వైపు రిలేటివ్స్ ఎవరూ లేకపోవడంతో తనని కూడా వాళ్ళ ఇంటికి తీసుకువచ్చి అక్కడే అన్ని కార్యక్రమాలు చేయిస్తున్నారు. ఇంటి ముందు కొబ్బరాకులతో పచ్చటి పందిరి వేశారు. మామిడాకులు కట్టారు. ఇంటి చుట్టుపక్కల ముత్తైదువులందరూ అమల ఇంటికి చేరుకున్నారు. ఇంటి వెనక పెరట్లో లైట్ వైట్ శారీ కట్టుకుని ఉన్న శ్రద్ధని స్టూల్పై కూర్చోపెట్టారు. అలివేలు దోసిట్లోకి నూనె తీసుకుని అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా అంటూ నూనె పెడుతోంది. శ్రద్ధ నవ్వుతూ అత్తగారి వైపు చూస్తోంది. శ్రద్ధ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అరే ఏమైంది శ్రద్ధ అంటూ కళ్ళు తుడిచింది అమల. శ్రద్ధ ఏమీ మాట్లాడలేదు. మా పెద్దమ్మగారు గుర్తొచ్చుంటారమ్మా కళ్ళు ఒత్తుకుంటూ అంది సీతమ్మ వెనకగా అదంతా చూస్తూ. అవునా అడిగింది అమల బుజ్జగిస్తున్నట్టు శ్రద్ధ తల పైకెత్తి లాలనగా. అవును అన్నట్లు కళ్ళతోనే సమాధానం చెప్పింది శ్రద్ధ. చూడు, ఈ అమ్మ ఉంది కదా, నువ్వు ఇలా బాధపడకూడదు, సరేనా అంది అమల పసుపు తీసుకుని బుగ్గలకి రాస్తూ. అలాగే అన్నట్టు తల ఊపింది శ్రద్ధ. చేతులకి కాళ్ళకి పసుపు నలుగుపిండి రాసి అక్షతలు వేసి ఆశీర్వదించింది. శ్రద్ధ అమల కాళ్ళకి దండం పెట్టింది. మిగిలిన ముత్తైదువులందరూ కూడా ముందుకు వచ్చి పసుపు రాసి అక్షతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. బుగ్గల నిండా పసుపుతో నవ్వుతూ ఎంతో అందంగా ఉన్న శ్రద్ధని వెంకట్ విండోలో నుంచి చూస్తూ ఆ హడావిడినంతా గమనిస్తూ తనలో తానే నవ్వుకుంటున్నాడు. అరే మామా, నువ్వు డైరెక్ట్గా వెళ్ళి చూడొచ్చు కదరా నవ్వాడు హుసేన్ వెనకగా వచ్చి. ఏయ్, నేనేమీ చూడట్లేదురా సిగ్గుపడ్డాడు వెంకట్. సర్లే, మా చెల్లెమ్మని రెడీ చేయడం మొదలుపెట్టారు, మరి నిన్ను ఎప్పుడు రెడీ చేస్తారు? చిన్ని రెడీ అయిన తర్వాత. చిన్ని ఏంట్రా చిన్ని, అప్పుడే నిక్నేమ్స్ పెట్టుకుని పిలుచుకుంటున్నారా? లేదురా, వాళ్ళమ్మ వాళ్ళు తనని అలాగే పిలిచేవాళ్ళు, నన్ను అలాగే పిలవమని తానే అడిగింది. వరివా, మీ మధ్య అప్పుడే కెమిస్ట్రీ ఎంత బాగుందిరా నవ్వాడు హుసేన్. శ్రద్ధని చిన్నగా చెయ్యి పట్టుకుని పైకి లేపి వాష్రూంలోకి తీసుకువెళ్ళి కుంకుడుకాయతో చక్కగా తలంటి మంగళ స్నానాలు చేయించి లోపలికి తీసుకువచ్చి బంగారపు అంచు ఉన్న తెల్లటి చీర కట్టి తన పొడవాటి జుట్టు చక్కగా ఆరబెట్టి సాంబ్రాణి వేసి జుట్టంతా చిక్కు తీసి జడ వేసి నిండుగా పువ్వులు తురిమి బుగ్గన చుక్కా కళ్యాణం బొట్టు పెట్టి ముత్తైదువులందరూ చాలా చక్కగా రెడీ చేశారు. అలివేలు కళ్ళజోడు సరిచేసుకుని మరీ ముందుకు వచ్చి మనవరాలిని చూసుకుని, చిదిమి దీపం పెట్టుకోవచ్చు, నీ కోడలు అందగత్తే అమల వైపు చూస్తూ అంది బోసి నోటితో నవ్వుతూ. శ్రద్ధ బుగ్గలు లాగి ముద్దు పెట్టుకుంటూ. శ్రద్ధకి చెప్పలేనంత సిగ్గు ముంచుకు వచ్చింది. మాట్లాడలేకపోతోంది. తనని తాను నిలువుటద్దంలో చూసుకుని విక్కీ నన్ను చూస్తే బావుండు అనుకుంటోంది. ముత్తైదువులందరూ పెళ్లికూతురుగా రెడీ అయిన శ్రద్ధకి హారతి ఇచ్చి అక్షతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. తెరచాపలాగా ఒక కర్టెన్ అడ్డుగా శ్రద్ధ గదికి వెంకట్ గదికి కనిపించకుండా కట్టడంతో వెంకట్ చిన్నీని చూడాలని నానా అవస్థ పడుతున్నాడు. కానీ అస్సలు కనిపించట్లేదు. తన ఫోన్ తీసుకుని చిన్నికి మెసేజ్ చేశాడు. చిన్ని, ఒక్కసారి కనిపించవే, చూడాలని ఉంది. కానీ శ్రద్ధ తన ఫోన్ చూడట్లేదు. తన చుట్టూ చాలామంది ఉన్నారు, హడావిడిగా ఉంది. అబ్బా, ఇది ఫోన్ చూడదు, నేను లోపలికి వెళ్తే అందరూ నన్ను చూసి నవ్వుతారు కదా, ఎందుకని ఇలా తెరచాప కట్టారు? రెడీ అయ్యాక ఎలా ఉందో చూడాలనిపిస్తోంది. టైం 9 అయ్యింది. వెంకట్కి తెల్ల పంచె కట్టి పెరట్లోకి తీసుకువెళ్లారు. తన చుట్టూ అంతమంది ఆడవాళ్ళు ఉంటే చెప్పలేనంత సిగ్గుగా అనిపిస్తోంది వెంకట్కి. అమ్మా, ఏంటి వీళ్ళందరూ సిగ్గుపడుతూ అన్నాడు వెంకట్. ఒరేయ్ ఏమిట్రా ఇలా పరువు తీయకు, ఆడపిల్లలాగా ఆ కండువా చుట్టుకోవడం తీసేయ్ అరిచింది అమల. అమ్మా ఏమిటే ఇదంతా, వీళ్ళందరూ నన్ను అలా చూస్తారా? ఒరేయ్ నువ్వు మగపిల్లాడివి, ఏమిటి ఈ సిగ్గు, నవ్విపోతారు, పరువు తీయకురా బాబు చిన్నగా చెప్పి భుజాన ఉన్న కండువా లాగేసింది అమల. ఇదంతా శ్రద్ధ విండోలో నుంచి చూస్తూ తెగ నవ్వుకుంటోంది. అబ్బా, విక్కీ భలే ఉన్నాడు, దగ్గరికి వెళ్ళి చూడాలనిపిస్తోంది. అక్కడికి వచ్చిన ఆడవాళ్ళందరూ తన ఒంటికి పసుపు రాస్తుంటే చాలు చాలు అమ్మా వద్దే అంటూ అరుస్తున్నాడు వెంకట్. నోరు ముయ్యిరా, ఏమిటి ఈ గోల, ఆడపిల్ల కుదురుగా ఉంది, నువ్వేంట్రా అరుపులు అంటూ అలివేలు వెనక నుంచి వచ్చి చేతికర్రతో చిన్నగా ఒకటి కొట్టింది. అబ్బా ఒసేయ్ కొడతావెందుకే? వెంకట్ మాట్లాడుకు, సైలెంట్గా కూర్చో అమల కోపంగా చెప్పడంతో సైలెంట్గా ఉన్నాడు. వెంకట్కి కూడా మంగళస్నానాలు చేయించి లోపలికి తీసుకువచ్చి పట్టు పంచ షర్టు వేసి బాసికం కట్టి కళ్యాణం బొట్టు బుగ్గన చుక్కతో చక్కగా రెడీ చేశారు.
అరే మామా, ఏమైనా ఉన్నావా, అదిరిపోయావు అంటూ కాంప్లిమెంట్ ఇస్తున్నాడు హుసేన్. అబ్బబ్బా, అడ్డు తప్పుకోరా సన్నాసి అంటూ చేతికర్ర తీసుకువచ్చి హుస్సేన్ని ఒకటి కొడుతూ అంటోంది అలివేలు. బాబోయ్, మీ నానమ్మ ఏంట్రా వీపు వాయించేస్తుంది ఎప్పుడు నన్ను చూసినా సరే రుద్దుకుంటూ అంటున్నాడు. ఆవిడంతే, కొంచెం క్యాస్ట్ ఫీలింగ్, నువ్వు పట్టించుకోవద్దురా ప్లీజ్. మరేం పర్వాలేదు మామా, నీకోసం భరిస్తాను. అయినా చిన్నప్పటి నుంచి మీ ముసల్దాన్ని చూస్తూనే ఉన్నాను కదా వీపు రుద్దుకుంటూ నవ్వాడు హుసేన్. వెంకట్కి కూడా చక్కగా మంగళహారతి ఇచ్చి అక్షతలు వేసి ఆశీర్వదించి తాంబూలాలు తీసుకుని ఇంటి ముఖం పట్టారు ముత్తైదువులు. విక్కీకి చిన్నీని చూడాలని అనిపిస్తోంది, చిన్నీకి విక్కీని చూడాలని అనిపిస్తోంది. బట్ ఇంటి నిండా చుట్టాలు, ఇద్దరినీ క్షణం వదిలిపెట్టట్లేదు. ఎవరో ఒకరు పక్కన ఉంటూనే ఉన్నారు. శ్రద్ధ తన ఫోన్ ఎక్కడ ఉందో కనిపించక, అబ్బా నా ఫోన్ ఎక్కడ పోయింది, విక్కీతో మాట్లాడాలి, తనని చూడాలి, నేను తప్ప తనని అందరూ చూశారు, అట్లీస్ట్ నేను వీడియో కాల్ చేసైనా చూడొచ్చు కదా అనుకుంటూ తన ఫోన్ వెతుక్కుంటోంది శ్రద్ధ. స్వప్న, నా ఫోన్ ఏమైనా చూసావా? లేదు వదినా, నేను చూడలేదు. అటు ఇటు కదలకు వదినా ప్లీజ్, సరిగ్గా కూర్చో, ఈ చెంప సవరాలు పెట్టనివ్వు, ఊడిపోతున్నాయి. స్వప్న, ఒకసారి నీ ఫోన్ ఇవ్వవా, మీ అన్నయ్యతో మాట్లాడతాను. ఇప్పుడే మాట్లాడతావు వదినా, ఇంటి నిండా చాలామంది చుట్టాలు ఉన్నారు, పైగా స్పేస్ ఎక్కువ లేదు. నువ్వు మాట్లాడుతుంటే వాళ్ళు ఏదో ప్రపంచ వింత చూస్తున్నట్లు చూస్తారు. బాబోయ్, మేమెక్కడా చూడలేదు ఇలా పెళ్లి కొడుకుతో గంటలు గంటలు మాట్లాడుకోవడం, మా రోజుల్లో ఇలా ఉండేది కాదు అంటూ ఏదేదో మాట్లాడతారు. మరి ఎలా స్వప్న, నాకు మీ అన్నయ్యతో మాట్లాడాలని ఉంది, ఒక్కసారి చూడాలని అనిపిస్తోంది. ఏంటి వదినా నువ్వు నైట్ కూడా అంతసేపు కూర్చుని మాట్లాడుకున్నారు, రోజు గంటలు గంటలు చాటింగ్ చేస్తారు, ఈ ఒక్కరోజు ఊరుకోకూడదు. అలా కాదు స్వప్న, నాకు మీ అన్నయ్యని పెళ్లి కొడుకు గెటప్లో చూడాలని ఉంది, అందరూ చూశారు, నేను చూడకూడదా? పోనీ ఒక పని చేయినా, అన్నయ్య ఫోటో తీసుకువచ్చి నీకు చూపిస్తాను, చూస్తావా? హా, ఓకే ఓకే, నన్ను కూడా ఒక ఫోటో తీయి, మీ అన్నయ్యకి చూపించు, ఏమన్నాడో నాకు వచ్చి చెప్పు. బావుంది, మొత్తానికి నన్ను మీ ఇద్దరి మధ్య రాయబారిగా మార్చేస్తున్నారు. నవ్వుతూ స్వప్న శ్రద్ధకి ఒక ఫోటో తీసింది. అబ్బా, ఎంత అందంగా ఉన్నావో, నిన్ను చూస్తుంటే ఫస్ట్ టైం నాకు అనిపిస్తోంది వదినా, నేను కూడా అబ్బాయిని అయ్యి ఉంటే బావుండు అని. ఇప్పుడైనా నువ్వు నాకు అర్ధమగుడివే కదా నవ్వుతూ అంది శ్రద్ధ.
అఫ్కోర్స్ నువ్వు మా అన్నయ్యతో సమానంగా నాకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి మరి. ఓఎస్ my dear అర్ధమొగుడు గారు నవ్వుతూ అంది శ్రద్ధ. స్వప్న కూడా నవ్వుతూ సరే వదినా, అన్నయ్య ఫోటో తీసుకువస్తాను అంటూ ఎగురుతూ వెళ్ళిపోయింది. వచ్చే పోయే చుట్టాలతో ఇల్లంతా కలకలలాడిపోతోంది. మురళీధర్ తన ఫ్రెండ్స్ని తీసుకువచ్చి కోడల్ని చూపిస్తూ మా కోడలి పిల్ల అని సంబరపడిపోతున్నాడు. వినయ్, స్వప్న ఫ్రెండ్స్ కూడా హాయ్ వదినా అంటూ పరిచయాలు చేసుకుంటున్నారు. శ్రద్ధ ఫ్రెండ్స్ అందరూ వెంకట్ దగ్గరికి వెళ్ళిపోయారు. నవ్వండి సార్, పెళ్ళైపోతోంది, ఇకపై నవ్వడం కుదురుతుందో లేదో అని జోక్స్ వేస్తూ వెంకట్ చుట్టూ కూర్చుని అందరూ సెల్ఫీస్ తీసుకుంటున్నారు. వాళ్ళందరి మధ్యలో నుంచి ముందుకు వచ్చి, అన్నా నీతో మాట్లాడాలి, పర్సనల్ అంది స్వప్న వెంకట్ చెవులో చిన్నగా చెబుతూ. ఏంటే, ఏం మాట్లాడాలి? ఇలారా చెప్తా అంటూ తన చెయ్యి పట్టుకుని కొంచెం పక్కకు తీసుకువచ్చింది. నువ్వు తర్వాత చెబుదువు గాని ముందు నాకు చిన్న హెల్ప్ చేస్తావా అడిగాడు వెంకట్. ఏంటన్నా నీకు కూడా హెల్ప్ చేయాలా, ఏమిటి అడిగింది స్వప్న. మీ వదినని పెరట్లోకి రమ్మను, మార్నింగ్ నుంచి కనిపించలేదు, చూడాలని ఉంది. ఒరేయ్ ఏంట్రా ఆటలుగా ఉందా? నానమ్మ, అమ్మ, పిన్నులు, పెద్దమ్మలు అందరూ అక్కడే ఉన్నారు. వదినని ఎలా తీసుకురావడం? అయినా ఏంట్రా మీ ఇద్దరు? వదినే కూడా నిన్ను చూడాలని అంటోంది, నువ్వేమో వదినని చూడాలని అంటున్నావు. వచ్చే ఛాన్స్ లేదని వదిన తన ఫోటో తీసి పంపించింది అంటూ వెంకట్కి శ్రద్ధ ఫోటో చూపించింది స్వప్న. అవునా అంటూ ఫోన్ తీసుకుని చూస్తున్నాడు వెంకట్. ఒక నిమిషం అలా చూస్తూ ఉండిపోయాడు. ఆ ఫోటో వెంటనే తన ఫోన్కి వాట్సాప్ పంపించుకున్నాడు. ఒరేయ్, తర్వాత నీ పెళ్ళాన్ని తీరిగ్గా చూసుకోవచ్చు, స్టైల్గా నుంచోరా, వదినకి నీ ఫోటో పంపిస్తాను. షూర్ అంటూ స్టైల్గా నుంచున్నాడు వెంకట్. ఫోటో తీసుకుంది స్వప్న. నీ ఫేస్కి వదిన ఎలా వర్కౌట్ అయిందిరా బాబు ఫోటో చూస్తూ అంది స్వప్న. స్వప్న తల మీద చిన్న మొట్టికాయ వేశాడు వెంకట్. అబ్బా ఊరికే అన్నాన్రా, కొడతావేంట్రా బాబు, ఏదో సరదాగా ఆట పట్టిద్దామని అనుకున్నాను. అయినా మా అన్నయ్యకి ఏం తక్కువ, హీరోలాగా ఉన్నావు. సర్లే, మీ వదిన ఫోన్ ఏమైంది? ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏమో నాకేం తెలుసు, వదిన కూడా తన ఫోన్ కోసం వెతుక్కుంటోంది. లేట్ నైట్ వరకు ఫోన్ చూడడం, ఛార్జింగ్ పెట్టకుండా పడేయడం. ఒక పని చేయి, నీ ఫోన్ మీ వదినకివ్వు, నేను దాంతో మాట్లాడతాను. ఒరేయ్ నీకు దండం పెడతాను, నన్ను ఇరికించకు. వదిన చుట్టూ 60-70 ఏజ్ గ్రూప్ వాళ్ళే ఉన్నారు, వాళ్ళు పట్టుకుని నన్ను వాయించేస్తారు. ఆడపిల్ల అలా ఉండాలి ఇలా ఉండాలి అంటూ చంపుకు తింటారు. నేను ఇలాంటి పనులు చెయ్యను. ఏంటే నువ్వు ఇలా మాట్లాడతావు? వదినతో మాట్లాడడం తప్ప.
తప్పు కాదు, కానీ ఇప్పుడు వద్దు. అక్కడ అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కళ్యాణ మండపానికి వెళ్ళే వరకు ఇలాగే ఉంటుంది. అట్లీస్ట్ నైట్ డాబా పైకి రమ్మని మీ వదినకి చెప్తావా? ఎందుకురా డాబా పైకి? మాట్లాడుకుందామని. కావాలంటే నువ్వు కూడా రా. వద్దులేరా, మీ మధ్య నేనెందుకు? మెలికలు తిరుగుతున్న స్వప్నని చూసి నవ్వుతూ, సరే వెళ్ళు, మీ వదినతో చెప్పు అన్నాడు వెంకట్. స్వప్న వెళ్ళి వెంకట్ ఫోటో శ్రద్ధకి చూపించింది. తెల్లని బట్టలు, కళ్యాణం బొట్టు, బుగ్గన చుక్క, ఒత్తైన జుట్టు, బాసికం, నవ్వుతున్నట్లు అందంగా ఉన్న పలువరుస. ఆ ఫోటో వైపు చూస్తూ, I am so lucky Swapna, రియల్గా ఇంకెంత బాగుంటాడో కదా. స్వప్నకి మాత్రమే వినిపించేలాగా చిన్నగా మాట్లాడుతోంది శ్రద్ధ. తొందరపడకు వదినా, నైట్ డాబా పైకి రమ్మని మా అన్నయ్య నీతో చెప్పమన్నాడు. అప్పుడు రియల్గా చూడొచ్చు. కానీ ఎలా? వీళ్ళందరూ ఉన్నారు కదా. వెళ్ళిపోతారు వదినా, ఈవినింగ్ 4 o'clockకి అందరూ కళ్యాణ మండపానికి వెళ్ళిపోతారు. మన ఇంట్లో ఎక్కడా సరిపోతుంది? ఇది చిన్న ఇల్లు కదా. భోజనాలు చేసి టీ తాగేసి వెళ్ళిపోతారు. అప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఉంటాము. I think మీరు డాబా పైకి వెళ్ళి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇక్కడే మాట్లాడుకోవచ్చు. మేమెవ్వరం ఏమీ అనము కదా నవ్వుతూ అంది స్వప్న. అమల తన వెంట ఎవరో ఒక అమ్మాయిని తీసుకుని వచ్చింది. మీరు అసలు మా ఇంటికి ఇలా వస్తారని అస్సలు అనుకోలేదు, వెతుక్కుంటూ వచ్చారా అంది అమల ఆ అమ్మాయితో. మీరు మాకు చాలా హెల్ప్ చేశారు, అందుకనే పర్సనల్గా కలిసి thanks చెప్పి వెళ్దామని వచ్చాను. పోనీలేండి, మంచి సమయానికి వచ్చారు. ఈరోజు నైట్ 11:30కి మా అబ్బాయి పెళ్ళి, తప్పకుండా పెళ్ళికి రండి. ఓ తప్పకుండా వస్తాను. వాళ్ళిద్దరి సంభాషణ వింటూ ఎవరా అన్నట్లు చూస్తోంది శ్రద్ధ. శ్రద్ధ, మన యాక్సిడెంట్ జరిగింది అని చెప్పాను కదా, ఈ అమ్మాయి హస్బెండ్కే జరిగింది. మనకి thanks చెప్దామని ఇల్లు వెతుక్కుంటూ మరీ వచ్చింది. ఈ అమ్మాయి పేరు స్టెల్లా. పరిచయం చేసింది అమల స్టెల్లా వైపు చూపిస్తూ. హాయ్ అంది స్టెల్లా. నమస్తే అండి నవ్వుతూ అంది శ్రద్ధ. అంత రెస్పెక్ట్ అవసరం లేదు, నేను కూడా చిన్నదానినే, స్టెల్లా అని పిలిస్తే చాలు. ఓకే స్టెల్లా నవ్వుతూ అంది శ్రద్ధ. ఒక్క నిమిషం శ్రద్ధ వైపు అలా చూస్తూ ఉండిపోయింది స్టెల్లా. ఇదేమిటి ఇంత అందంగా ఉంది, నాకన్నా చాలా అందంగా ఉంది మనసులో అదోలాగా అనిపిస్తోంది స్టెల్లాకి. మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడు? అమలతో నవ్వుతూ మాట్లాడుతూ అడిగింది. అటువైపు ఆ గదిలో ఉన్నాడు అంటూ స్టెల్లాని వెంకట్ ఉన్న గది వైపు తీసుకువెళ్ళింది. వెంకట్ ఫ్రెండ్స్ అందరితో నవ్వుతూ జోక్స్ వేస్తూ చాలా హ్యాపీగా ఉన్నాడు. ఒరే వెంకట్, ఎవరు వచ్చారో చూడు, మనం చేసిన సహాయాన్ని మర్చిపోకుండా ఇంటి వరకు వచ్చారు కృతజ్ఞతా భావంతో అంటోంది అమల.
ఎవరమ్మా, ఎవరు వచ్చారు? అటువైపుకి తిరిగి చూశాడు వెంకట్. అమల వెనక నుంచి ముందుకు వచ్చి నిలబడింది స్టెల్లా. హాయ్ అంటూ నవ్వుతూ వెంకట్నే చూస్తోంది స్టెల్లా. అక్కడే ఉన్న హుసేన్ కూడా షాక్ అయిపోయి నుంచుని చూస్తున్నాడు. వెంకట్ మొహం ఎర్రగా మారిపోయింది. ఒరేయ్, నీ కోపాన్ని కంట్రోల్ చేసుకో. అది కావాలనే ఇక్కడికి వచ్చింది. నువ్వు సుఖంగా ఉండడం అది ఓర్వలేక ఏదో ఒక రకంగా నీ హ్యాపీనెస్ని చెడదొబ్బాలని వచ్చింది. దాన్ని చూసి నువ్వేదో సాడ్ ఫీలింగ్లోకి వెళ్ళిపోతావని దాని ఆశ. మొహం ఎందుకురా అలా మార్చేశావు? నువ్వు నవ్వుతూ హ్యాపీగా పెళ్లి చేసుకుంటే దాన్ని చెప్పుతో కొట్టినట్లే. సాడ్ ఎక్స్ప్రెషన్స్ మాత్రం పెట్టకు, సీరియస్గా చెప్పాడు హుసేన్ విక్కీకి మాత్రమే వినిపించేలాగా. హుసేన్ చెప్పింది నిజమే అనిపించింది వెంకట్కి. ఏంట్రా వెంకట్, ఆవిడని గుర్తుపట్టలేదా? పలకరిస్తుంటే ఉలుకు పలుకు లేకుండా అలా ఉండిపోయావు? పర్వాలేదులేండి, నేను మీ ఇంటికి వస్తాను అని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. మీరు మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషం. పెళ్ళి కూడా చూసి అక్షతలు వేసి వెళ్ళండి. మీరు మా జంటని చూస్తే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని కాంప్లిమెంట్ ఇస్తారు. అంత బాగున్నామని అందరూ అంటున్నారు నవ్వుతూ అన్నాడు వెంకట్. చెంప పగిలిపోయినట్టు అనిపిస్తోంది స్టెల్లాకి. వెంకట్ నవ్వుతూ అలా మాట్లాడడం భరించలేకపోతోంది. విక్కీ నన్ను చూసిన తర్వాత కూడా ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నాడు? మారిపోయాడు, చాలా మారిపోయాడు. నా కోసం పడి చచ్చిపోయేలాగా ఉండేవాడు. నా కళ్ళ ముందే ఇప్పుడు ఆ అమ్మాయి గురించి మాట్లాడుతున్నాడు. వెంకట్ శ్రద్ధల పెళ్ళి ఎలా జరుగుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే రేపటి ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. వెంకట్ శ్రద్ధల పెళ్ళికి అందరూ తప్పకుండా హాజరవ్వండి. అప్పుడే కదా వాళ్ళ పెళ్ళి ధూమ్ధామ్గా జరుగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.